hoti (కే) వద్ద నిర్మించినటువంటి ఆరు వందల అరవై డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులకు అప్పజెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ లబ్ధిదారులు గత ఈ నెల తొమ్మిదో తారీఖు రోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఆ రోజు అధికారులు స్పష్టమైనటువంటి హామీ తహసీల్దార్ గారు ఇచ్చారు. ఇరవై రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేస్తాం, ఇరవై రోజుల్లోపు సమావేశం ఏర్పాటు చేసి అప్పగించే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజుకు ఇరవై రోజులు పూర్తవుతా ఉంది. కానీ ఎట్లాంటి కార్యాచరణ అటువైపు అడుగులు వేయలేదు, వేసినట్టు కనిపించట్లేదు. కాబట్టి అందుకే మేము ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే రేపటిలోపు నిర్ణయం తీసుకోవాలి, వెంటనే తాళాలు ఇవ్వాలి, ఈ సమస్య పరిష్కారం చేయాలి అని చెప్పేసి సిపిఎం గా మేము డిమాండ్ చేస్తున్నాం. అయినా ఇప్పటికీ పట్టించుకోకపోతే రేపు ఒకటో తారీఖు నుంచి ప్రత్యక్ష కార్యాచరణలోకి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు వెళ్లడానికి అవకాశం ఉంది, వెళ్తారు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు తహసీల్దార్ గారికి కూడా ఇతర అధికారులు కూడా చెప్పాం, ఇరవై రోజుల్లో మీరు కనుక ఇవ్వకపోతే మా ప్రత్యక్ష కార్యాచరణలోకి వెళ్లాల్సి వస్తుంది, కాబట్టి మీరు ఆ రకంగా దయచేసి ఈ సమస్యను పరిష్కారం చేయాలని అడిగాం. ఆ దానికి పాజిటివ్ గా స్పందించి ఇరవై రోజుల్లో మన సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నం చేయకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికే లబ్ధిదారులు పేదలు పెద్ద ఎత్తున ఇళ్ల అద్దెలు భరించలేక పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. అయినా పట్టించుకోకపోవడం సరైంది కాదు. తక్షణమే ఇళ్ల లబ్ధిదారులకు తాళాలు ఇవ్వాలి, సమస్య పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.